ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా జనసేన 12వ ఆవిర్భావ సభ జరుగుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి 50,000 మంది అభిమానులు సభకి వస్తారని అంచనా వేస్తున్నామని నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి అన్నారు. Pawan Kalyan సభ అంటే స్వచ్ఛందంగానే అభిమానులు తరలి వస్తారని, జన సమీకరణ అవసరం లేదని పాలకొండ ఎమ్మెల్యే జయకృష్ణ అన్నారు. ఆవిర్భావ సభకు ఎంతమంది వచ్చినా వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. మరింత సమాచారం కాకినాడ నుంచి మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం కోసం విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎంతమంది అభిమానులు, కార్యకర్తలు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు? ఏమి ఏర్పాట్లు జరుగుతున్నాయి? ఇప్పటికే 14 కమిటీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీల పనితీరు ఎలా ఉందనేది మనతో మాట్లాడడానికి జనసేన రూరల్ ఎమ్మెల్యే నానాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎలా జరగబోతున్నాయి? ఇప్పటివరకు 14 కమిటీలు వేసామని చెప్తున్నారు. ఈ కమిటీల పనితీరు ఎలా ఉంది? ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
సార్, ఇది డెడికేటెడ్ పీపుల్. జనసేన పార్టీ అంటే ఏదో పదవుల గురించి ఇంకో దానికో ఇంకో గురించో ఆరాటపడి వాళ్ళు ఎవరో కమిటీలో ఉండరు. ఈ పార్టీలో ఎప్పుడూ కూడా ఆయన బాగుండాలా, ఆయన ద్వారా జనం బాగుండాలా అనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులే ఉంటారు ఈ కమిటీలు. కాబట్టి వేసిన ప్రతి కమిటీ కూడా సక్సెస్ఫుల్ మంచి కమిటీలు ఉంటాయి. ఎప్పుడు డెడికేటెడ్గా చిత్రం ఏంటంటే వాళ్ళ అకామిడేషన్ వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ వెహికల్స్ తోటి వాళ్ళు వస్తారు, వాళ్ళు అన్నీ చేసి అన్నీ వచ్చి పని చేసి వెళ్ళిపోతారు. అది జనసేన పార్టీలో ఉన్న ప్రత్యేకత. కాబట్టి కమిటీల పనితీరు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కనీ విని ఎరగని సభ మీరు చూడబోతా ఉన్నారు.
మేడం, మీరు విజయనగరం పార్లమెంట్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఈ విజయనగరం నుంచి ఎంతమంది కార్యకర్తలు రాబోతున్నారు? ఏం ఏర్పాట్లు జరుగుతున్నాయి వారిని ఇక్కడ తీసుకురావడానికి?
విజయనగరం నుంచి చాలా ఎక్కువ మంది ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉందండి. ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి అలాగే పార్లమెంట్ నుంచి కూడా మేము రేపు మా మీటింగ్ పెట్టుకోబోతున్నాం. అక్కడ అందరం కలిసి పిఓసీలు, మండల ప్రెసిడెంట్స్, అలాగే కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు అందరం కలిసి మీటింగ్ పెట్టుకుంటున్నాం. అలాగే అరేంజ్మెంట్స్ చేసుకుందాం అనుకుంటున్నాము. కనీసం ఒక 10,000 మందినైనా మా నియోజకవర్గం నుంచి వచ్చేటట్టు మొబిలైజ్ చేస్తున్నాం ఈరోజు. అంటే మొబిలైజేషన్ అంటే ఇదేమి ఎవరిని డబ్బులు ఇచ్చి తెచ్చేది కాదు. ఎందుకంటే జనసేన పార్టీ Pawan Kalyan గారు అంటే we talk about only helping people to come over here. మేము ఫుడ్ అరేంజ్మెంట్స్ అవి చేసుకోవడం తప్పించి ఇంకేం చేయక్కర్లేదు. అందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా దాని మీదే దృష్టి పెట్టి అందరితో మాట్లాడుతున్నాం. జనసేన పార్టీ అంటే ఈరోజు నేను చెప్తున్నానండి, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళలు ఈరోజు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర రాష్ట్రానికి కరెక్ట్ అయిన నాయకుడు అని నమ్మకానికి పూర్తిగా వచ్చేసారు.
వాళ్ళే మనకు సపోర్ట్ చేశారు. ఈరోజు చూస్తున్నారు ఎంతమంది ఉన్నారు, వీళ్ళెవరికి పదవులు లేవు, బాధ్యత ప్రకారమే వచ్చారు వీళ్ళందరూ కూడాను. అందరూ ఆ బాధ్యత ప్రకారమే ఈరోజు మీటింగ్ సక్సెస్ఫుల్ అవ్వాలని, మీటింగ్ అందరికీ వచ్చిన వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేయాలని. మీటింగ్ సక్సెస్ఫుల్ అంటే జనాలు వస్తున్నారా లేదని కంగారు లేదు మాకు. వచ్చిన వాళ్ళందరికీ మనం ఎలా అరేంజ్మెంట్స్ చేస్తాం, ఎండలు పెరిగిపోయి ఆల్రెడీ, వాటర్, మజ్జిగ ప్యాకెట్లు, అలాగే ఫుడ్ ప్యాకెట్స్ ఎలా సప్లై చేస్తాం, ఎలా దీన్ని సక్సెస్ఫుల్ చేస్తాం అని అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పే సందేశం కోసం వస్తున్నారు. ఎందుకంటే కరెక్ట్గా 2 ఏళ్ల క్రితం అని చెప్పారు, వైసీపీ రాదు రానివ్వనని, అలాగే రానివ్వలేదు. వ్యూహం ప్రకారం 100% స్ట్రైక్ రేట్తో ఈరోజు వచ్చాము. ఆ తర్వాత చేస్తున్న విజయోత్సవ సభ ఇది. ఖచ్చితంగా ఇది కని విని ఎరుగని తీరులో చాలా గ్రాండ్ సక్సెస్ అయిన సభ అవుతుంది.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు పాలకొండ ఎమ్మెల్యేగా మీరు ఉన్నారు. అంటే ఇప్పుడు గత 11 ఆవిర్భావ దినోత్సవాలు ఒక ఎత్తు, ఇప్పుడు ఈ 12వ అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత చేస్తున్న మొట్టమొదటి ఆవిర్భావ సభ. దీనికోసం మీ నియోజకవర్గం నుంచి కానీ మీ జిల్లా నుంచి కానీ ఎలా అంటే ఏర్పాట్లు చేశారు? ఎంతమంది అయితే కార్యకర్తలు వస్తున్నారు? అంటే కొంతమంది ఈ కమిటీల్లో మెంబర్లు లేనందుకు కూడా అలగడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక పిలుపు, ఒక ప్రపంచం ఆయన పిలుపు. ఆయన కమిటీలో స్వచ్ఛందంగా పనిచేయడానికి కూడా కార్యకర్తలు ముందుకు వస్తారు. అలా ఎలా జరుగుతుంది మీకు మీ నియోజకవర్గం నుంచి?
పవన్ కళ్యాణ్ గారి సభ అంటే కమిటీలు ఏమీ అవసరం లేదండి. ఆయన మీద ఉన్న అభిమానంతో రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు అభిమానులు కానీ, ప్రజలు కానీ, నాయకులు కానీ అందరూ కూడా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారండి. మా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మరి ఉత్తరాంధ్రలో మేము ఇద్దరు ఎమ్మెల్యేలు గెలుచుకున్నామండి. ఒకటి నెల్లిమర్ల, రెండవది పాలకొండ. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కానీ, శ్రీకాకుళం జిల్లా నుంచి కానీ అభిమానులు, కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున మరి భారీగా ఈ సభను విజయవంతం చేయడానికి మేమందరం కూడా తరలి వస్తున్నాం. మరి 2024 ఎన్నికైన తర్వాత మరి ఆ రోజు వైసీపీ వాళ్ళు విమర్శించారు పవన్ కళ్యాణ్ గారిని. కానీ ఈరోజు 21 ఎమ్మెల్యేలతో, మరి ఇద్దరు ఎంపీలతో, మరి ఇద్దరు ఎమ్మెల్యేలతో ఈరోజు అధికారంలో ఉన్నాం మేము. ఖచ్చితంగా అండి ఈ సభ విజయవంతం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీ విని ఎనుగుని విధంగా ఈ సభ విజయవంతం అవుతుంది. మరలా రానున్న రోజుల్లో పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇంకా గట్టిగా పునాదులు వేసుకుని ఇంకా పార్టీ అన్ని గ్రామాల్లో కూడా, పట్టణాల్లో కూడా పార్టీ కూడా విస్తరించే దిశగా ఈ సభ ఏర్పాట్లు కానీ మరి కనీ విని ఎరిగిన విధంగా ఈ సభ జరుపుకుంటామని తెలియజేస్తున్నాను అండి.
పవన్ కళ్యాణ్ పిలిపే ప్రభంజనంగా అధిక సంఖ్యలో లక్షలాదిగా అభిమానులు తరలి రావడానికి ఈ సభ ఎంతో ఉపయోగపడుతుందని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ అంటే ఇప్పటివరకు 11 సంవత్సరాల క్రితం జనసేన ఏర్పడిన తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ ఆవిర్భావ సభ పార్టీని మరింత పటిష్టం చేయడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి కాకినాడ ఎంపీ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ కాకినాడ పార్లమెంటరీ నుంచి అసలు ఈ సభకి ఎంతమంది హాజరవబోతున్నారు? అంటే కాకినాడ పార్లమెంట్ నుంచి ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి మీరు సమన్వయం చేస్తున్నారు? అంటే ఇతర జిల్లాల నుంచి ఎలా కార్యకర్తల అభిమానులు ఇక్కడికి రాబోతున్నారు? ఈ సభ ఎలా ఉండబోతుంది?
ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చిన ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నా సరే గ్రౌండ్లో మేము గ్రౌండ్ ఎత్తడానికి ఇబ్బంది తప్ప జనం అనేది, జన సైనికులు అనేది వస్తే అకామిడేట్ చేసే అంత ప్లేస్ అయితే లేదు. యాక్చువల్గా డెఫినెట్లీ కాకినాడ నుంచి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా చాలా అందుకనే చాలా జాగ్రత్తగా చూసుకోవడం కోసం ఈ కమిటీలు, ఈ ఏర్పాట్లు, ఇందాక మేడం గారు అన్నట్టు, ఎమ్మెల్యే గారు అన్నట్టు ఫుడ్ అండ్ వాటర్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా వచ్చిన వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఉండాలన్నది మా అధినేత పిలుపు మేరకు మేము అందరం కమిటీస్ కింద ఏర్పాటు అయ్యి అండ్ టోటల్ కోఆర్డినేషన్తో వర్క్ చేస్తాం.
అంటే మిగిలిన రాజకీయ పార్టీలు అంటే జనాల్ని సమీకరించాలి, అలా ఇది జనసేన కాబట్టి స్వచ్ఛందంగానే కార్యకర్తల అభిమానులు Pawan Kalyan పిలిపే ప్రభంజనంగా తరలి వస్తారని చెప్తున్నారు. మొత్తం మీద 10 లక్షల మంది దాకా ఈ ఆవిర్భావ దినోత్సవానికి అయితే వస్తారని, వీరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశామని నేతలు చెప్తున్నారు. మెగా9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.